హలో ఫ్రెండ్స్, ఈరోజు బోటి అండ్ గోంగూర కర్రీ భలే టేస్టీగా మనం చేసుకుందాము. ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే అద్భుతంగా అద్భుతంగా ఉంటుందనేది ఇప్పుడు ఈరోజు మనం తెలుసుకుందాము. ఇలా బోటి గోంగూర వండుకొని తింటుంటే నా సామిరంగా ఎక్సలెంట్ ఉంటుంది, ఎక్సలెంట్. పుల్ల పుల్లగా మంచి కారం ఏకదమ్ ఉంటుంది. మీరు మిస్ కాకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ముందుగా ఒకటి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఎంత ఒక చెంచడు, ఓన్లీ చెంచడు నూనె పోసుకున్నా. నూనె వేడైంది ఆల్రెడీ. బోటేసేయి ఇందులో. బోటి వేసిన తర్వాత కాస్త వేడి వేడి కొంచెం వేడి దాకేదాకా కాస్త వేడి అయ్యేదాకా, మంచిగా వేడి అయ్యేదాకా కొంచెం కలుపుకుందాం. మీరు మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే మిస్ అయితే మీరు ఏం జరిగిందనేది మళ్ళీ మీకే తెలియకుండా అయిపోతుంది. ఒక చెంచెడు దొడ్డుప్పు, ఒక చిటికెడు పసుపు, చిటికెడు పసుపు, బస్ అంతే, ఏం లేదు. మంచిగా ఇవి కొంచెం వాటర్, ఈ బోట్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేదాకా కొంచెం వేపుకొని, కాస్త సేపు వేపుకొని వేడి దాకని మంచిగా వేడైన తర్వాత ఇలా ఉప్పు వేయడం వల్ల వాటర్ అంతా, అందులో ఉన్న వాటర్ అంతా, బోటిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ కొంచెం పసుపు వేస్తే ఏదైనా బ్యాక్టీరియా ఉంటే కూడా, మొత్తం అది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు కాస్త మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇందులో కాస్త ముక్క మునిగేదాకా మాత్రమే, ఓకే. ఇలా ముక్క ఒక చెంబెడు, ఒక కిలో బోటికి ఒక చెంబెడు పోసుకొని చూస్తున్నారు కదా, మిస్ కాకండి.
ఇలా ప్యాక్ చేసేయాలి దీన్ని. ఒక్క మామూలుగా ముదిరిన బోట్ అయితే మాత్రం ఖచ్చితంగా 6 నుంచి 7 విజిల్ దాకా ఉడికించుకోవాలి. లేతదైతే 5 విజిల్స్, 5 విజిల్స్ అయితే సరిపోతుంది. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత మొత్తం కట్టేసి అది ఆ గ్యాస్ అంతా వెళ్ళిపోయేదాకా ఉంచుకొని దించుకొని మనం చేసుకుందాం. ఇది లేత బోటి, బాగా ముదిరింది కాదు. Okay right. ఈ వాటరు మళ్ళీ అక్కడికి వస్తుంది. వాటర్ను పారవేయద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. మళ్ళా మనం వేసుకునేటప్పుడు ఏమన్నా వాటర్ వేసుకోవాల్సి వస్తే ఇదే వాటర్ను మనం వాడాలి. ఓకే, ఎందుకంటే ఇది వాటర్ ఉండదు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ లేకపోతే నీచు వాసన వస్తుంది. మంచి ఒక 2 ఉల్లిగడ్డలు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఇది తిక్కుగా వేయించుకోవాలి. బాగా మాడకుండా పచ్చి పచ్చిగా లేకుండా మంచిగా వేయించుకోవాలి. కాస్త పసుపు ఒక హాఫ్ చెంచా సరిపోతుంది, పసుపు ఎక్కువ వద్దు. హాఫ్ చెంచా పసుపును, ఈ అల్లం కూడా ఒక 2 చెంచాలు మామూలుగా. నీసు కూర కాబట్టి కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. అంతా కుక్కు కావాలి, మంచిగా కుక్కు కాకుంటే మంచిగా ఉండదు. ఓకే అండి, బోటి వేసుకుందాం.
బోటి మంచిగా ఫ్రై కావాలి ఫస్ట్. కొంచెం మంట తక్కువ పెట్టుకుందాం. ఇప్పుడు ఏం వాటర్ ఏం పోయొద్దు, వాటర్ పోస్తే మళ్ళా గరి పడుతుంది. ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత మంచిగా గోంగూర వేసుకుందాం. ఈ గోంగూరతోటే ఉంటుందండి టేస్ట్ అంతా, మామూలుగా ఉండదు టేస్ట్ కాదు అది. అది చెప్పడం కాదు, మొత్తం తిని చూడాలి. దాని రుచి కావాలి దొరకాలంటే మీకు మంచిగా తిని చూడాలి. అది ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఒక్కసారి చూసినట్టంటే మళ్ళీ వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి చూడండి, ఎంత బాగుంటుంది అనేది మీరే చెప్తారు మళ్ళీ. ఇది కొంచెం మాగిన తర్వాత మనము ఉప్పు కారం వేసుకుందాం. ఓకే, సో ఆకంతా మంచిగా మాగింది. ఇక మనం ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా కారం వేసుకుందాం. ఎందుకంటే ఎంత క్వాంటిటీ అనేది ఇప్పుడు మనకు తర్వాత ఇప్పుడు అర్థమవుతుంది అది క్వాంటిటీ. ఎందుకంటే ఇది కారంలో ఉప్పు కలపని కారం ఇది. ఎందుకంటే ఉప్పు కలపకుండా పట్టించిన బాపద్ది ఇది కారం, బాగా కారం ఉంటుంది, ఎక్కువ వేయద్దు. అంటే మీకు తగ్గట్టుగా మీరు చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఫస్ట్ బోటిలో కూడా ఉప్పు వేసాం కదా, గుర్తున్నది కదా, అది పుల్లదనానికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు కాస్త చూసుకొని వేసుకోండి. ఏమన్నా తక్కువ ఉన్నట్టు అది ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. మామూలుగా మీరు వేసుకున్నట్టు అది ఉంటే ఏం లేదు. ఇంతకుముందు మనము బోటి ఉడకబెట్టేటప్పుడు కుక్కర్లో మనం ఉప్పు వేసి ఉన్నాం కాబట్టి దాంట్లో కాస్త ఉప్పు కలిసి ఉంటుంది. కాబట్టి మీరు చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే ఈ పులుపుకున్ను ఎలాగో పులుపు ఉన్నది కాబట్టి ఉప్పు పడుతుంది, పట్టదని కాదు, కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. టేస్ట్కు సరిపడా ఉన్నదా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఏమన్నా తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోండి. ఓకే, మన మసాలాలు కూడా మంచిగా నూరేసుకున్నాం కదా, కచ్చపచ్చ దంచి మాత్రమే వేసుకున్నాము. ఇక కాస్త మంచిగా మగ్గని. ఓకే, ఆరామ్స్గా మంచిగా అయింది. చాలు, ఇంతకంటే ఎక్కువ ఉడకద్దిగా. పచ్చివాసన వేయేదాకా ఉడికించిన, ఎందుకంటే బోటి అప్పుడే ఉడికింది కదా. ఓన్లీ గోంగూర పచ్చివాసన పోయేదాకా మాత్రమే ఉడికించుకున్నా. బోటి 5 విజిల్ల దాకా ఉడికించుకున్న కాబట్టి మంచిగా మెత్తగా ఉడికింది. మరీ మెత్తగా కూడా ఉడకనియద్దు, అంత లద్ది లద్ది ఉంటుంది. అర్థమైందా? ఏ పీస్కి ఆ పీసు కనబడేలాగా ఉండాలి, అట్లా అయితేనే బాగుంటుంది. ఓకే రైట్, మొత్తం మీద అయితే అయిపోయింది. మొత్తానికైతే అయిపోయింది. కాస్త తిని చూద్దాం, ఎందుకంటే నేను ఫంక్షన్కు బయటికి ఫంక్షన్ పోయేది ఉన్నది. కాస్తనే వేసుకొని చూద్దాం. ఓకే, చాలు. <laughs> నేను కొత్తిమీర వేయడం మర్చిపోయినా, అవి వేడే ఉన్నది కాబట్టి కొంచెం వేసుకుందాం, చల్లుకుందాం, దానికి అదే మగ్గుతుంది. ఇదేంటిది? ఇది పుదీనా. పుదీనా అవసరం లేదు దీంట్లోకి, పుదీనా ఎందుకు? మా వాళ్ళకి తెలియక పుదీనా కూడా కట్ చేసింది. ఈ వేడికి సరిపోతుంది, మనం ఉడికే అవసరం లేదు, కొత్తిమీర కదా, నేను మర్చిపోయినా. <laughs> హడావిడి హడావిడి హడావిడిలో ఏదో ఒకటి మరుస్తూనే ఉంటాం. ఓకే, మొత్తానికైతే గోంగూర బోటి కర్రీ ఇప్పుడు చేసుకోవడం చూసాం కదా. ఇలా చేసుకోండి, చాలా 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 బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఆ పుల్ల పుల్లగా కారం మసాలాలు అది పంటికి ఆ నాలుకకు తాకుతుంటే దాని రుచి అమోఘంగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే, మనం ఒకసారి టేస్ట్ చేద్దాం. అయితే గోంగూర బోటి చేయడం జరిగింది, మీరు అందరూ చూశారు కదా. చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వెన్న లెక్క కరిగిపోతుంది, ముక్క మంచిగా ఉడికింది. ఈ మసాలాకు ఈ గోంగూర పుల్లదనానికి మంచి టేస్ట్ ఉంటుంది. చాలామంది ట్రై చేయండి, మస్తు ఉంటుంది, ఏకదమ్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే, ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you.